ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. బూర్గంపాడు మండల కేంద్రంలో ఉన్న సామాజిక ఆరోగ్య కేంద్ర వైద్య శాఖలో విధులు నిర్వహిస్తున్న వైద్యులు మరియు సిబ్బంది పట్ల ఆగ్రహం, అసహనం వ్యక్తం చేసిన జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ విధుల పట్ల అలసత్వం కనపరుస్తున్నారని ఆగ్రహం వ్యక్తం. వారం కాల వ్యవధిలోపు తీరు మారకపోతే చర్యలు తప్పవు అంటూ హెచ్చరికలు జారీ. అంతేకాకుండా విధుల పట్ల అలసత్వం వహిస్తే వేటు తప్పదు అని అన్నారు. ఈ కార్యక్రమంలో డిహెచ్ఎంఓ మరియు తదితరులు అధికారులు పాల్గొన్నారు.
స్టాఫ్ నర్సు, డాక్టర్స్, ఎందుకు ఇదంతా? మీ అందరికీ ట్రాన్స్ఫర్ చేసి మణుగూరు, కరకగూడెం, చెర్లలో వేస్తాను. స్టార్టింగ్ విత్ సూపరింటెండెంట్ గారు, లీడ్ ఫ్రమ్ ఎగ్జాంపుల్.
సార్, డిసెంబర్ కేసెస్ తగ్గింది సార్.
ఒక పని చేద్దాం, ఈ నెల ఆఖరి వరకు అట్లీస్ట్ 20 డెలివరీస్ అట్లా టార్గెట్ సెట్ చేస్తేనే అవుతుంది. అదే సూపరింటెండెంట్ గారు, you also go to Cherla. మీతో నేను కూడా వస్తాను.
ఆశా చెప్పండి సార్, వాళ్ళ గురించి చెప్పండి. ఆశా చేశాము. మీటింగ్ మీటింగ్ ఉంది సార్ మీకు.
డాక్టర్ ఉండాలి కదా ముందు, డాక్టర్ ముందు ఉండాలి కదా. డాక్టర్ లేరు, సూపరింటెండెంట్ లేరు, స్టాఫ్ నర్స్ లేరు, మ్యూజియం లాగా ఉంది సిహెచ్సి బూర్గంపాడు. నంబర్స్ చూస్తూ ఉంటే అశ్వరావుపేటలో పెరిగింది, ఇల్లందు పెరుగుతుంది, మణుగూరు డెలివరీ పెరుగుతుంది, బూర్గంపాడు అయితే గుండు సున్నా. Complete. I'm telling this is last warning. ఇది మీరు సరిగా చేయకపోతే ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరికీ నేను దూరంగా వేస్తాను, వేరే నుంచి నేను ఒక టీం అసెంబుల్ చేస్తాను ఇక్కడ. Last warning.
Sir, ముందు మణుగూరు dental
ఏం లేదండి సూపరింటెండెంట్ గారు, very sorry to say, నేను ముందు నుంచి ఛాన్స్ ఇస్తూ వస్తున్నాను.
సార్, మణుగూరు డెంటల్ డాక్టర్స్ ఉన్నారు సార్. మనకు పారామెడికల్స్ కూడా డెంటల్ ఉన్నారు సార్.
అదే డెంటల్ డాక్టర్స్ ఉన్నారు, మీరేం చేశారు? మీరేమున్నారు? మీరు కూడా డెంటలేనా? పీడియాట్రిషియన్, ఎంబీబీఎస్ ఎవరు? ఇది గైనకాలజిస్ట్ ఎవరు?
ఉన్నారు ఉన్నారు.
లేదు సార్.
గైనకాలజిస్ట్ లేదు, గైనకాలజిస్ట్ ఉన్నారు. నార్మల్ డెలివరీస్ సిస్టర్స్ అందరూ చేస్తున్నారు.
ఎంబీబీఎస్ డాక్టర్ ఒక్కరే ఉన్నారు సార్.
ఎక్కడ చేస్తున్నారు? చేస్తామని అంటున్నారు కానీ ఒకటి వన్ అమ్మా కేసెస్ రావట్లేదంటే అది గ్రామాల్లో పోవాల్సిన అవసరం ఉంది, అవునా? ఇది ఏమవుతుందంటే ఇప్పుడు నా దగ్గర ఎవరు ఆఫీస్కి రాలేదనుకోండి, నేను ఇంట్లో వెళ్ళి పడుకోవాలా? ఏ ఎవరు కలెక్టర్ దగ్గర వస్తలేరు ప్రాబ్లం చెప్పడానికి, నేను ఇంట్లో వెళ్ళి పడుకుంటా. నేను జనాల్లోకి వెళ్ళి చూస్తాను కదా మీకేం ఇబ్బంది ఉంది, నేను ఉన్నాను కదా ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి. ఉపాధి హామీలో జనాలకి పలుగు పార కావాలని ఎట్లా తెలిసింది? వాళ్ళు వెళ్ళి పనిచేస్తేనే తెలిసింది. అప్పుడు ఆర్డర్ చేసి తెప్పించాము. మీ అందరికీ జీతం వస్తుంది, బేఫికర్ కాబట్టి మీరు ఆరామంగా ఉన్నారు. ఏ డెలివరీ వస్తే చేస్తాం, లేకపోతే that is not the way. మీరు అవుట్ రీచ్ చేసుకొని పుల్ చేయాలి. Then అట్లా ఉంటే then CHC Burgampadu కొత్తగా ఎందుకు కట్టాలి? అవసరమే లేదు కదా. డబ్బు ఎందుకు వృధా చేయాలి మనం? జనాలు ఎవరు ఎట్లాగో రావట్లేదు, మూసేద్దాం. I don't know.